పవిత్ర తిరుహృదయ మహోత్సవం రోజున జమ్మా గారు ఎంతో పవిత్రతతో ప్రభు హృదయాన్ని ధ్యానిస్తూ ఉన్నారు. మానవాళి పాపాల కోసం ఆ హృదయం గాయపడింది. పాపాలను కాల్చివేయడం కోసం ఆ హృదయం ప్రేమాగ్ని జ్వాలలతో మండుతూ ఉంది. ఆ హృదయ గాయాన్ని మానపడానికి మానవులు ఏం చేస్తున్నారు? చిన్న బాధనైనా స్వీకరిస్తున్నారా, లేక తప్పించుకోవాలని చూస్తున్నారా? ప్రభు నీ చిత్తమే నెరవేరునుగాక అంటూ జమ్మాగారు ప్రార్థన చేసుకుంటూ తన రెండు చేతులు పైకి చాచి క్రీస్తు ప్రభు యొక్క తిరు హృదయ స్వరూపం వైపు కన్నార్పకుండా దీక్షగా చూస్తూ ప్రార్థనలో మునిగిపోయారు. ఆ మరుక్షణమే తన రెండు హస్తాలలోనూ పాదాలలోనూ ఛాతిలోనూ ఒక విధమైనటువంటి జువ్వుమని నొప్పి వచ్చింది. ప్రభు ఏమిటిది, అంతా నీ మహిమకే అంటూ తన దేహాన్ని పరిశీలించుకున్న తనకి తెలిసింది తను క్రీస్తు ప్రభు యొక్క పంచ గాయాలను పొందుకున్నారు అని, ఇదే క్రీస్తు ప్రభు తనను కల్వరికి రమ్మని పిలుస్తున్నారు అని జమ్మా గారు అర్థం చేసుకున్నారు.